అందరికీ నమస్కారం. నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పింఛన్ల పండుగ జరిగింది. పింఛన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. అత్యద్భుతంగా, ఎవరు ఊహించని విధంగా, ఊహలకు అందని విధంగా ఒక్క రోజులో దాదాపు తొంభై ఎనిమిది శాతం పింఛన్ల పంపిణీ కార్యక్రమం పూర్తయింది. నిన్నటి జరిగిన కార్యక్రమంతో ఎన్నికల ముందు మూడు మాసాలు జగన్మోహన్ రెడ్డి చేసిన జగన్మాయ ప్రజానీకానికి స్పష్టంగా అర్థమైంది. వాలంటీర్లు లేకుండా పింఛన్ల పంపిణీ కార్యక్రమం, ఇంటింటికి పింఛన్ల పంపిణీ కార్యక్రమం చేయడం అనేది అసాధ్యం అంటూ ఆ రోజు సిఎస్గా ఉన్న జవహర్ రెడ్డి గారు కానీ ఇతర అధికారులు కానీ ఏ విధంగా పింఛన్దారుల్ని ఇబ్బందులకు గురి చేశారనేది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం చూసింది. ఆ రోజు Telugu Desam party, Bharatiya Janata party complaints ఇవ్వడం వల్ల, ఫిర్యాదులు చేయడం వల్ల పింఛనుదారులు, వృద్ధులు, వికలాంగులు ఇబ్బందులకు గురయ్యారని జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ నాయకులు కానీ మాట్లాడిన విషయం కూడా అందరికీ తెలుసు. కానీ నిన్నటి రోజున వాలంటీర్లు లేకుండా సచివాలయ సిబ్బందితో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అత్యద్భుతంగా పంపిణీ కార్యక్రమం సాగింది. దాదాపు రెండు గంటలు, రెండున్నర గంటల పాటు సాంకేతిక సమస్యతో సర్వర్స్ డౌన్ అయి కార్యక్రమం కొంత అంతరాయం ఏర్పడినప్పటికీ కూడా సాయంత్రానికి పూర్తిగా ఆల్మోస్ట్ వన్ టూ పర్సెంట్ తప్పించి పంపిణీ కార్యక్రమం అత్యద్భుతంగా సాగింది. అంటే జగన్మోహన్ రెడ్డి ఏ విధమైన వృద్ధుల్ని మూడు నెలల పాటు ఇబ్బందులకు గురి చేశాడనేది నిన్నటి దాంతో ప్రజానీకానికి అందరికీ తేటతెల్లమైంది. అదేవిధంగా అనపర్తి నియోజకవర్గంలో తీసుకుంటే మొత్తం నలభై వేల ఏడు వందల అరవై తొమ్మిది మంది పెన్షన్దారులు ఉన్నారు. వివిధ కేటగిరీస్ కింద వికలాంగులైతే, వృద్ధులైతే, వితంతువులైతే, ఏ కేటగిరీనైనా నలభై వేల ఏడు వందల అరవై తొమ్మిది మంది. వారి నిమిత్తం ఇరవై ఏడు కోట్ల పంతొమ్మిది లక్షలు పంపిణీ చేయాల్సి ఉంది. నిన్నటి రోజున అంటే ఈ రోజు ఉదయం వరకు నలభై వేల మూడు వందల తొంభై నాలుగు మందికి పంపిణీ చేయడం జరిగింది. ఇరవై ఆరు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు పంపిణీ చేశారు. అంటే అనపర్తి నియోజకవర్గంలో తొంభై తొమ్మిది పర్సెంట్ పంపిణీ ఇరవై నాలుగు గంటల్లో పూర్తి చేశారు. ఇది అత్యద్భుతం. అదేవిధంగా మాజీ శాసనసభ్యులు సూర్యనారాయణ రెడ్డి గారు రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మేము సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అని కొన్ని పేర్లు ఉదహరించేవారు. కొన్ని పేర్లు ఉదహరిస్తూ ఎద్దేవా చేస్తూ గతంలో మాట్లాడారు. ఇవాళ దానికి ఉదాహరణగా నేను కొన్ని చూపిస్తా. ముఖ్యంగా బలభద్రపురం గ్రామం. బలభద్రపురం గ్రామంలో వడ్డీలి వెంకటరెడ్డి గారు అని పిలువబడే నల్లమిల్లి వెంకటరెడ్డి గారు నిన్న ఏడు వేల రూపాయల వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్న చిత్రం. ఇక్కడ పాపం ఆయన ఏడు వేల రూపాయలు సేకరిస్తున్నారు. అదేవిధంగా ఆ గ్రామం ఒక పెద్ద బలభద్రపురం గ్రామంలో వైఎస్ఆర్సీపీఏ కాకుండా గ్రామ పెద్దగా కూడా వ్యవహరిస్తున్న వెంకట మిఠాయి కొట్టుగా సత్యం గారి అబ్బాయి వెంకన్నబాబు గారిగా ప్రసిద్ధి వారు. వారు కూడా వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటా ఉన్నారు. పంపిణీ చేశారు. ఎన్డీఏ కార్యకర్తలు, అధికారులు కలిసి పంపిణీ చేశారు. అదే గ్రామానికి చెందిన బొంగా రామారావు గారు గ్రామ సర్పంచ్, మరి వారు డప్పు కళాకారులు పెన్షన్ తీసుకున్నారు. మరి వారు డప్పు కళాకారులుగా ఉన్నారా లేదా అనేది నాకైతే స్పష్టత లేదు, కానీ ప్రజానీకం తెలిసి చెప్పాలి. అదేవిధంగా రామవరం గ్రామానికి చెందిన గొలుగూరి గోవిందరెడ్డి గారు, మాజీ సర్పంచ్ గారి భర్త, వారు కూడా పెన్షన్ తీసుకుంటా ఉన్నారు. సూర్యనారాయణ రెడ్డి గారు గ్రహించాలి ఏ విధంగా జరుగుతూ ఉంది అనేది, ఏ విధంగా జరిగింది నిన్నటి రోజు కార్యక్రమాన్ని. అంటే అనేక ఫిర్యాదులు ఉన్నాయి. వికలాంగుల పెన్షన్లో చాలా తప్పుడు సర్టిఫికెట్లు ఉన్నాయి. అసలు వికలాంగులుగా కాని వాళ్ళు కూడా మానసిక వికలాంగుల పేరుతో లబ్ధి పొందుతున్నారు అనేది ఇటీవల కాలంలో ఈ ఇరవై రోజుల్లో అనేక ఫిర్యాదులు వచ్చినాయి. అయినప్పటికీ కూడా మేము ఎక్కడా వ్యత్యాసం చూపించకుండా ఎవరైతే లబ్ధిదారులు వైసీపీ ప్రభుత్వంలో లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారులు ఎక్కడా వివక్షత చూపించకుండా తొంభై తొమ్మిది శాతం నిన్న పంపిణీ పూర్తి చేయడం జరిగింది. ఎక్కడైనా గ్రామంలో లేని వాళ్ళు, లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల గ్రామాంతరాలు వెళ్ళిన వాళ్ళు అటువంటి మిగిలిన తప్పించి, మరి ఈవేళ ముఖ్యమైన నాయకులు నియోజకవర్గంలో వడ్డీలు వెంకటరెడ్డి గారు అంటే ఆయన పెద్ద పేరు మోసిన నాయకుడు. ఆయన బలభద్రపురం గ్రామాన్ని ఐదు సంవత్సరాలుగా తన గుప్పెట్లో పెట్టుకుని కబంధ హస్తాల్లో బలభద్రపురం గ్రామం నలిగిపోయిందనే విషయం కూడా తెలుసు. సాక్షాత్తు నా పైన ఒక త్రీ not six పెట్టించడానికి తీవ్రమైన ప్రయత్నం చేసిన సమర్థుడు. అటువంటి సమర్థుడు కూడా మరి ఇవాళ ఏడు వేల రూపాయలు వచ్చేటప్పటికి పెన్షన్ ఆతృతగా తీసుకుంటా ఉన్నారు అంటే వైసీపీ కార్యకర్తలు ఏ విధమైన లబ్ధి పొందుతా ఉన్నారు అనేది ఒక స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇది సూర్యనారాయణ రెడ్డి గారు గ్రహించాల్సిందిగా నేను మనవి చేస్తా ఉన్నా. ఇవాళ ఎన్డీఏ కూటమి ఏ వివక్షత లేకుండా లబ్ధిదారులందరికీ ఇవాళ నిన్న పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేసింది. అదేవిధంగా వైసీపీ కార్యకర్తలు గ్రహించాల్సింది కూడా ఒకటి ఉంది. గతంలో ఎప్పుడు వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారి మాట మీద నిలబడ్డు, ఇచ్చిన హామీ నిలబెట్టుకోవడని ఒక తప్పుడు ప్రచారం నిర్వహించేవారు. గతంలో రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో రెండు వేల రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మాట తప్పను మడమ తిప్పను అనే మాటలు చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పెన్షన్ మూడు వేలు చేస్తానని హామీ ఇచ్చారు. కానీ ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే నాలుగు దఫాలుగా రెండు వందల యాభై రూపాయల చొప్పున పెంచుకుంటూ పోతానన్న వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగు వస్తే తప్పించి మూడు వేలు చేయలే. దానివల్ల ఒక్కొక్క లబ్ధిదారుడు దాదాపుగా ముప్పై వేల రూపాయలు కోల్పోయారు. అది నేను నాలుగు వేలు చేస్తాను, ఏప్రిల్ నుంచే చేస్తాను అని చంద్రబాబు నాయుడు గారు ప్రకటన ఇచ్చారు. ఆ హామీ ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీని నూటికి నూరు శాతం అమలు చేస్తూ జూలై ఒకటో తారీఖున మీ అందరికీ ఏడు వేల రూపాయలు అందిస్తాను, నాలుగు వేల రూపాయలు జూలై నెలలో ఇచ్చే పెన్షన్ అయితే ముందు మూడు నెలది వ్యత్యాసం వెయ్యి రూపాయలు మూడు నెలలకి ఒక్కొక్క వెయ్యి చొప్పున మూడు నెలది ఇస్తామన్నారు. ఇచ్చిన మాట ప్రకారంగా నిన్న నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల మంది లబ్ధిదారులకి పంపిణీ చేయడం జరిగింది. ఇది మాట నిలబెట్టుకోవటం అంటారా? జగన్మోహన్ రెడ్డి గారు చేసింది మాట తప్పను మడమ తిప్పను అన్నదానికి ఏ విధమైన సమాధానం వైసీపీ నాయకులు చెప్తారు అని ఈ సందర్భంగానే ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ సంక్షేమమే కాదు, అభివృద్ధిని కూడా మేళవించి ఇవాళ ముందుకు తీసుకెళ్తాం. అనపర్తి నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఏదైతే ఆర్అండ్బి రోడ్లు దారుణంగా పాడైపోయిన పరిస్థితుల్లో తక్షణమే ప్యాచ్ వర్కులకి ఏర్పాటు చెయ్యాలనేది కూడా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయడం, తగిన ఆదేశాలు జారీ చేసే దిశగా ముందుకెళ్తా ఉంది. ఆ విధంగా అభివృద్ధిని సంక్షేమాన్ని మేళవించి ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ ప్రజానీకానికి మరొక్కసారి తెలియజేసేది, ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీలు ఐదు హామీలు మొదటి సంతకం ఏది చేస్తానని ప్రకటించారో మెగా డిఎస్సి సంతకం కానీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కానీ, పెన్షన్ల పెంపిణీ కార్యక్రమం కానీ, అన్నా క్యాంటీన్ కానీ, ఈ విధమైన కార్యక్రమాల్ని తక్షణమే అమలు చేసిన ఘనత ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చేసుకుంటూ సెలవు.